Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel ఆదరిస్తున్న ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి, పేరెంట్స్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత ఆల్మోస్ట్ మనకు పదహారు నెలలుగా మీరు యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్నారు. మూడు సంవత్సరాలుగా కేఆర్ వాట్సాప్ గ్రూప్స్ని ఆదరిస్తున్నారు. వాటి ద్వారా చాలామంది విద్యార్థులు, కొన్ని వేల సంఖ్యలో విద్యార్థులు మన గైడెన్స్ ద్వారా లబ్ధి పొంది ఉన్నారు. మరి ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ సంఖ్యలో మన సహాయం పొంది ఎక్కువ మంది టాప్ ఇన్స్టిట్యూషన్లో సీటు సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మరి దాని కొరకు మీరు గైడెన్స్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, పర్సనల్ గ్రూప్స్లో జాయిన్ అవ్వచ్చు, లేదా జనరల్ గ్రూప్స్లో జాయిన్ అవ్వచ్చు. యూట్యూబ్ ఛానల్లో వచ్చే ప్రతి అప్డేట్ను ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్ గ్రూప్లో క్లారిఫై చేసుకోండి. పర్సనల్గా కాల్స్ కానీ మెసేజ్ ద్వారా కానీ తెలుసుకోండి. Ninety nine percent accurate message and update message మీకు కేఆర్ గైడెన్స్ అందజేస్తుంది. చాలా వరకు అంటే వేరు వేరు ఛానల్ చూసి కానీ గాబరా పడిపోయి కానీ మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏది విద్యార్థికి అవసరమో అది తప్పకుండా కేఆర్ గైడెన్స్ అయితే అందిస్తుంది. మరి ఖచ్చితంగా ఛానల్ ఫాలో అవ్వండి, గ్రూప్స్ ఫాలో అవ్వండి. మనకు ఎవ్రీ డౌట్ ఏదైనా ఉంటే మీరు క్లారిఫై చేసుకోండి. మరి ఈరోజు చాలామంది ఇంజనీరింగ్ వైపే చూస్తూ ఉన్నారు. ఇంటర్ తర్వాత మెజారిటీ విద్యార్థులు, ఎంపీసీ విద్యార్థులు ప్రధానంగా ఇంజనీరింగ్నే ఎంచుకుంటున్నారు. మరి కామన్ డిగ్రీ వైపు తక్కువగా వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి ఇంజనీరింగ్ వైపు వెళ్తే అందులో మనకు ప్రధానంగా ఈ యొక్క జేఈ మెయిన్స్ పరీక్ష ద్వారా కానీ, లేదా ఎంసెట్ పరీక్ష ద్వారా కానీ, మిగతా టాపు ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీ పరీక్ష ద్వారా కానీ విద్యార్థులు ఏదో ఒక ఎంట్రన్స్ రాసి ఏదో ఒక దానిలో సక్సెస్ అయ్యి టాప్ ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అవ్వడం లక్ష్యంగా పెట్టుకొని జాయిన్ అవ్వడం జరుగుతూ ఉంది. ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చినా మీకు టాప్ టెన్ కాలేజెస్లో వస్తుంది మీకు, లేదా బిట్స్ లాంటి వాటిలో కానీ, మిగతా త్రిబుల్ హైదరాబాద్ కానీ మిగతా వాటిలో వస్తుంది. మరి ఇక్కడ చాలామందికి ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీల్లో కానీ, లేదా కొద్దిగా టాప్ ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలో చదివిన ప్రతి ఒక్కరికి, టాప్ కాలేజీలో చదివిన వారికి ప్లేస్మెంట్ వస్తుందా అనేది కొంత మనల్ని మనం క్వశ్చన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఒకవేళ టాప్ కాలేజీలో మీ పిల్లల్ని జాయిన్ చేయించి మీరు చేతులు దులుపుకున్నంత మాత్రాన మీకు పిల్లలు సెటిల్ అవుతారా, వారికి ప్లేస్మెంట్ రాబోతుందా, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉందో కొంత దీనిపై చిన్న క్లారిఫికేషన్. మరి ఇంజనీరింగ్ సంబంధించి చాలా వరకు ఇప్పటికీ మంచి డిమాండ్ ఉంది. ఎందుకంటే మిగతా కోర్సులతో పోల్చుకుంటే ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన విద్యార్థులకు అవకాశాలు ఎక్కువనే చెప్పుకోవచ్చు. మరి దానికి కొంత విద్యార్థి కష్టపడాల్సిన అవసరం ఉంది.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక విద్యార్థి టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో లేదా టాప్ విద్యా సంస్థలో జాయిన్ అయినప్పటికీ మరి ప్రస్తుతం సాఫ్ట్వేర్ పరిస్థితి కొంతవరకు గత రెండు మూడు సంవత్సరాలుగా కొంత రెసిషన్ నడుస్తూ ఉంది. ఇప్పుడిప్పుడే మళ్ళీ పుంజుకుంటూ ఉంది. మరి ఇలాంటి సమయంలో ఎవరైతే ప్రధానంగా ఇంజనీరింగ్ వైపు ఎక్కువ మంది ఎందుకు వస్తున్నారంటే ఈజీగా సాఫ్ట్వేర్ కోర్సులు నేర్చుకొచ్చి మనకి స్కిల్స్ నేర్చుకొని సాఫ్ట్వేర్ జాబ్లలో సెటిల్ అవ్వకపోవచ్చు, తొందరగా సెటిల్ అవ్వచ్చు అనే ఉద్దేశంతోనే రావడం జరుగుతుంది. మరి ఒకప్పుడు ఒక అంటే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్, ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఉన్న అవకాశాలు అంత ఉన్న విరిగా అవకాశాలు ఇప్పుడు వస్తూ ఉన్నాయా? మరి ఒకప్పుడు ఇచ్చిన ప్యాకేజెస్ ఇప్పుడు కంటిన్యూ అవుతున్నాయా? లాంటివి ఒకసారి మనం అధ్యయనం చేసినట్లయితే రెండు మూడు సంవత్సరాలుగా వివిధ కారణాల రీత్యా కావచ్చు, లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎఫెక్ట్ కావచ్చు, కొంతవరకు సాఫ్ట్వేర్లో రెసిషన్ నడుస్తున్నమాట వాస్తవం. చాలా టాప్ ఇన్స్టిట్యూషన్లో కూడా ప్లేస్మెంట్స్కి వచ్చేసరికి కొంతవరకు గతంతో చూస్తే కొంత తగ్గాయి. కానీ లాస్ట్ ఇయర్ నుంచి ఈ పరిస్థితి కొంత కొంత మెరుగవుతూ ఉన్నది. రాబోయే రెండు సంవత్సరాల్లో మళ్ళీ సాఫ్ట్వేర్ పుంజుకుంటుందని చాలామంది నిపుణులు కూడా చెప్తూ ఉన్నారు. మరి ఈ సాఫ్ట్వేర్ అంటే ఒకప్పుడు కంప్యూటర్ రంగంలో నిష్ణాతులను దాదాపు ఇంజనీరింగ్ అయిపోగానే ఖచ్చితంగా వారికి ప్లేస్మెంట్ వచ్చేది, సాఫ్ట్వేర్ వైపు వెళ్ళిపోయేవారు. అప్పుడు ఉన్న పరిస్థితి వేరు. ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉందంటే తప్పకుండా నువ్వు ఎలాంటి టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అయినా, టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, ఈ యొక్క స్టూడెంట్స్కి అవకాశాలు కల్పిస్తాయి. అంటే ఈ టాప్ ఇన్స్టిట్యూషన్లో ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవ్వడం వల్ల లాభం ఏంటంటే ఈ టాప్ ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ఈ ఎడ్యుకే ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, ఇవి చాలా వరకు ప్రైవేట్ కంపెనీస్తో కొంతవరకు కొలాబరేట్ కానీ టైఅప్ కావడం వల్ల వారికి ఉద్యోగ అవకాశాలు మాత్రం కల్పించబడతాయి. మరి కల్పించబడ్డప్పుడు ఆ అవకాశాన్ని విద్యార్థి యూటిలైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి చాలా వరకు ప్రస్తుతం ఉన్న ట్రెండ్ ఏంటంటే అసలు ప్రస్తుతం ఇండస్ట్రీకి అవసరమైన నిపుణుల గల నైపుణ్యం గల ఇంజనీర్స్ రావడం లేదు. చాలా వరకు ఇంజనీరింగ్ కాలేజు యాజమాన్యాలు ఆ వైపుగా దృష్టి పెట్టడం లేదని చెప్పేసి చాలా రోజుల నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ మిగతా నిపుణులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. చాలా వరకు కొన్ని ఇంజనీరింగ్ కాలేజ్ తప్ప రాష్ట్రంలో ఉన్న దాదాపు one sixty engineering college one seventy వరకు ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలో దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు ఇంజనీరింగ్ కాలేజ్ తప్ప మిగతా కాలేజెస్ అన్నీ ఆల్మోస్ట్ పెద్దగా నామినల్గా క్లాసెస్ నడుపుతూ మరి సరైన ఫ్యాకల్టీని పెట్టక, విద్యార్థులను పూర్తిగా నిష్ణాతులను తయారు చేయక, మరి ఆటోమేటిక్గా కొంత స్కిల్స్ అనేది నేర్చుకోలేక వెనుకబడిపోతూ ఉన్నారు.
మరి ప్రతి సంవత్సరం లక్షల మంది ఇంజనీరింగ్ చేసిన కంప్లీట్ చేసిన వాళ్ళు బయటకు వస్తుంటే ఆ సంఖ్యలో ఉద్యోగాలు వస్తున్నాయా అంటే కొంతవరకు ఎవరైతే ఇంజనీరింగ్లో చేరిన తర్వాత ఏ విద్యార్థి అయినా అతడు ఎలాంటి ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయినా మొదటగా తను ఏ బ్రాంచ్లో జాయిన్ అయ్యాడో ఆ బ్రాంచ్కి సంబంధించి ఆసక్తిని, ఆ బ్రాంచ్కి సంబంధించిన సబ్జెక్టును పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇవే కాకుండా ప్రస్తుతం సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న ట్రెండింగ్స్ ఏంటి, ఏ ఏ కోర్సులు ఇప్పుడు అప్డేట్ అవుతున్నాయి, ఏ ఏ కోర్సులు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి అవే కాకుండా ఇప్పుడు కోడింగ్ కల్చర్ బాగా వచ్చింది. కోడింగ్ పై కూడా తప్పకుండా కొంత పట్టు సాధించాల్సిన అవసరం విద్యార్థులకు ఉంది. మరి ఇవే కాకుండా కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా విద్యార్థికి చాలా ఇంపార్టెంట్. మంచి సబ్జెక్టు, మంచి సీజీపీఏ ఉండి ఒక విద్యార్థికి కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోయినా ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశాలు లేవు. కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఉండి మరి సరైన టెక్నాలజీ అప్డేట్స్ తెలియని విద్యార్థి కూడా ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశాలు లేవు. మరి చాలా ఇంజనీరింగ్ కాలేజీలో ఈ యొక్క అధునాతన టెక్నాలజీకి సంబంధించిన స్కిల్స్ నేర్పుతూ ఉన్నారా అని మనం ఆలోచించినట్లయితే చాలా వరకు కొన్ని టాప్ కాలేజెస్లో తప్ప మిగతా ఇంజనీరింగ్ కాలేజీలో అసలు అటువైపు స్కిల్స్ డెవలప్ చేయడం వైపు చాలా కాలేజీలు కూడా ఆలోచించడం లేదు. మరి ఇలాంటి తరుణంలో విద్యార్థులకు చాలా ఇన్స్టిట్యూషన్స్, మీకు అమీర్పేటలో కొన్ని వందల ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, లేదా బ్రాండెడ్ ఇన్స్టిట్యూషన్లో మనకు కొంతవరకు కంప్యూటర్ నాలెడ్జ్ను అప్డేట్ టెక్నాలజీని, కోడింగ్ని అందించే నెక్స్ట్ వేవ్ కానీ లేదా స్కాలర్ కానీ ఇక్కడ చాలా వరకు కొన్ని ఇన్స్టిట్యూషన్ కూడా రావడం జరిగింది. వాటిల్లో కూడా ఇక్కడ కాలేజీలో మన స్కిల్స్ అవైలబిలిటీ లేకపోతే అక్కడైనా నేర్చుకొని కంపల్సరీ విద్యార్థి ఏదైతే అవసరం ఉందో కంపెనీకి ఆ యొక్క కోర్సులను అప్డేట్ కావాల్సిన అవసరం ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి తప్పనిసరి. అలా అప్డేట్ అవుతేనే, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటేనే, మంచి సీజీపీఏ కంటిన్యూ చేస్తేనే ఫ్రమ్ the day one అంటే మీకు సెమ్ వన్ నుంచి లాస్ట్ సెమ్ వరకు ఏ ఒక్క సెమిస్టర్లో కూడా ఏ ఒక్క విద్యార్థి బ్యాక్లాగ్ ఉండకూడదు. మరి ఇప్పుడు మనకు జేఎన్టీయూ అధికారికంగా వెల్లడించింది. లాస్ట్ ఇయర్ మనం ఫస్ట్ ఇయర్ విద్యార్థుల రిజల్ట్స్ చూస్తే almost forty seven forty eight percent అంటే ఫిఫ్టీ పర్సెంట్ విద్యార్థులు బ్యాక్లాగ్లో ఉన్నారు ఇంజనీరింగ్ విద్యార్థులు. ఇది మనం చెప్పేది జేఎన్టీయూ అధికారికంగా వెల్లడించింది. అంటే విద్యార్థులు మరి ఇంజనీరింగ్ చేరిన తర్వాత పీర్ గ్రూప్ ఎఫెక్ట్ కావచ్చు, లేదా కొంత ఫ్రీనెస్ కావచ్చు, చాలా వరకు విద్యార్థి ఏంటంటే ఎగ్దమ్ ఫ్రీనెస్ వచ్చేసరికి కొంత ఏంటంటే ఈ సబ్జెక్ట్ మీద కాకుండా ఇతర అంశాలపై దృష్టి పెట్టే అవకాశం చూస్తూ ఉన్నాం మనం. కాబట్టి ఏ విద్యార్థులైనా ఇంజనీరింగ్లో మీరు మీ సబ్జెక్ట్ని ఇష్టపడండి, దాని గురించి ల్యాబ్స్ రెగ్యులర్గా అటెండ్ అవ్వండి, ఎప్పటికప్పుడు మీ యొక్క అసిస్టెంట్ ప్రొఫెసర్తో మీరు అప్డేట్ చేసుకుంటూ ఖచ్చితంగా థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ వరకు మీరు మంచి స్కిల్స్ నేర్చుకోండి. కాలేజీలో అవైలబిలిటీ బయట నేర్చుకోండి. ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా నేర్చుకుంటే ఇలాంటి అన్ని అంశాలపై ఎవరైతే పట్టు సాధించిన విద్యార్థులు ఉంటారో వారికి మాత్రం ప్లేస్మెంట్ కంపల్సరీ వస్తుంది. ఇప్పుడు కాలేజీ యాజమాన్యాలు కూడా అదే చెప్తున్నాయి, మరి ఎందుకు సార్ అందరికి ప్లేస్మెంట్స్ రాలేదు, కొంతమందికి వచ్చే కొంతమంది రాలేదంటే వారు రీజన్ చెప్పడం జరిగింది. కొన్ని సీజీపీఏ సరిగ్గా లేకపోవడం, బ్యాక్ లాగ్స్ ఎక్కువ ఉండడం, లేకపోతే విద్యార్థి ల్యాబ్స్కు అటెండ్ అవ్వకుండా సబ్జెక్టుపై గ్రిప్ సంపాదించకపోవడం, ఇలాంటివి చాలా వరకు తెలియజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీ పిల్లలు ఏదో ఒక ఐఐటిలో, ఏదో ఒక ఎన్ఐటిలో, ఏదో ఒక త్రిబుల్ ఐటీలో, ఏదో ఏదో ఒక టాప్ కాలేజీలో జాయిన్ అయ్యి ఉంచినంత మాత్రాన వెంటనే మనకు ఫోర్ ఇయర్స్ తర్వాత అద్భుతమైన ప్లేస్మెంట్స్ వస్తుందని ఆశించడం కరెక్ట్ కాదు. వచ్చిన అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. ఆ విషయంలో పేరెంట్స్ కూడా విద్యార్థులను గమనించాల్సిన అవసరం ఉంది. ఏదో మంచి ఇన్స్టిట్యూషన్లో వచ్చిందిగా మా పిల్లలకు తప్పకుండా వస్తుంది ప్లేస్మెంట్ వస్తుందని వదిలేసి ఆ పిల్లల్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి, వారి పీర్ గ్రూప్ను అబ్జర్వ్ చేయండి, వారి యొక్క వ్యవహార శైలిని కూడా మీరు ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేయాలని కోరుతూ, మరి తప్పకుండా అప్డేటెడ్ ఇంజనీరింగ్ విద్యార్థులు ఎవరైనా ఎప్పటికప్పుడు అప్డేట్ కావాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.